నల్గొండ జిల్లా మిర్యాలగూడ మండలం అన్నారం గ్రామంలో SBI శాఖ ఆధ్వర్యంలో ఖాతాదారుల అవగాహన సమావేశం నిర్వహించబడింది. Nalgonda A O D G M Vinod Kumar Sinha, regional manager Sivakrishnam, A G M Narayanarao, మిగతా బ్యాంక్ అధికారులు ఈ సమావేశంలో పాల్గొని ఖాతాదారుల సౌకర్యార్థం SBI శాఖ కల్పిస్తున్న పలు సేవలను, వివిధ రకాల పథకాలను వివరించారు. కేంద్ర ప్రభుత్వం ప్రవేశపెట్టిన జన సురక్ష అభియాన్, ప్రధానమంత్రి జనధన్ యోజన తదితర ప్రత్యేక పథకాల గురించి ఖాతాదారులకు వివరించారు.
కేవైసీలు చేసుకోవడానికి, రీకేవైసీలు చేసుకోవడానికి సంబంధించిన ప్రోగ్రాము. ఈ ప్రోగ్రామ్కి మా ఏఓ నల్గొండ అడ్మినిస్ట్రేటివ్ ఆఫీస్ నుంచి మా డీజీఎం గారు శ్రీ ప్రమోద్ కుమార్ సిన్హా గారు సార్ వచ్చారు. వినో వినోద్ కుమార్ సిన్హా సారు, మా regional manager Sivakrishna sir, channel manager A G M గారు నారాయణరావు గారు సారు వచ్చేసారు. ఈయన మన ఏడీబీ బ్యాంక్ మేనేజర్ గారు. వీరందరికీ సార్ పాత అకౌంట్స్, పెండింగ్ ఉన్న అకౌంట్స్, ఆధార్ కార్డులు ఎలా లింక్ చేయాలి, రీకేవైసీలు ఎలా చేసుకోవాలి, మన ఇన్సూరెన్స్ స్కీములు ఎలా చేసుకోవాలి, ఇవన్నీ సార్ వాళ్ళు మీకు సవివరంగా మా ఆర్ఎం సార్ గారు మాట్లాడతారు. ఆయన మాట్లాడవలసిందిగా thank you.
So ఇక్కడ ఏంటంటే నల్గొండ రీజన్ ఉందండి. నల్గొండ డిస్ట్రిక్ట్ మొత్తం ఉంది కదా, జిల్లా మొత్తం. ఆ జిల్లా మొత్తానికి ఒక నలభై ఐదు బ్రాంచెస్ ఉంటాయి. దానికి నేను కంట్రోలర్ని, నా పేరు శివకృష్ణ. ఓకేనండి. మళ్ళీ చివరిలో మీకు నా ఫోన్ నెంబర్ ఇస్తారు కాబట్టి మీకు ఏదైనా సమస్యలు ఉన్నా కానీ, ఏ సమస్యలు ఉన్నా కానీ నాతో మీరు కాంటాక్ట్లో ఉండొచ్చు. అలాగే మా నారాయణరావు గారు సార్ ఏంటంటే ఫైనాన్షియల్ ఇంక్లూజన్ అంటే ఈ ఉంటాయి కదండి చిన్న చిన్న అకౌంట్స్ మనకి, ముద్ర కానీ లేకుండా ఉంటే పిఎంఎస్బివై, పిఎంజేజేబివై ఇలాంటి గవర్నమెంట్ స్పాన్సర్ స్కీమ్స్ ఏమున్నా కానీ అవన్నీ మీ దాకా చేరడానికి మా టీం అంతా కూడా ఖచ్చితంగా కష్టపడుతూ ఉంటుంది. ఇప్పుడు ఇంత దూరం వచ్చి ఇక్కడ ఈ ప్రోగ్రామ్ కండక్ట్ చేయడానికి కూడా కారణం ఏంటంటే మీరే, మీకోసమే వచ్చాం మేము. నేను మీకు సింపుల్గా అర్థం అర్థం కావడం కోసం చెప్తానండి. ఏంటంటే మనకి ఈ పిఎంజేడీవై అకౌంట్స్ రెండు వేల పద్నాలుగు నుంచి ఓపెన్ చేస్తున్నాం కదా. అయితే పదేళ్ల తర్వాత మళ్ళీ ఏం చేయాలి, వాటికి కేవైసీ అప్డేట్ చేయించుకోవాలి. కేవైసీ కానీ అప్డేట్ చేసుకోకుండా ఉంటే ఏం జరుగుతుంది, గవర్నమెంట్ కానీ మీకు రావాల్సిన స్కీమ్స్ కానీ బ్యాంకులు గుండా వస్తాయి కదా. కానీ కేవైసీ అప్డేట్ చేసుకోకపోవడం వల్ల ఇనాపరేటివ్ అకౌంట్ అయిపోయి ఉంటుంది. అది ఇనాపరేటివ్ అయిపోతే గవర్నమెంట్ కానీ మేము కానీ మిమ్మల్ని ఐడెంటిఫై చేయలేం. వీళ్ళు అర్హులు, వీళ్ళకి ఎలిజిబిలిటీ ఉంది అని చేయలేము. మీకు ఉదాహరణ చెప్పాలంటే ఈ మధ్యన ఒకటి మనకు ఒక స్కీమ్ వచ్చింది, ఏది పిఎం విశ్వకర్మ అని. అంటే హ్యాండీక్రాఫ్ట్స్ వర్క్స్ ఉంటాయి కదండి, చిన్న చిన్న పనులు, చేతి చేతి వృత్తులు అంటారు. వాళ్ళందరికీ కూడా ఒక లక్ష రూపాయల వరకు లోన్ వచ్చింది. ఎవరికి వచ్చింది, ఎలా ఐడెంటిఫై చేసాం వాళ్ళందరినీ కూడా ఇటువంటి అకౌంట్స్ ద్వారా ఐడెంటిఫై చేస్తారు. ఆ పద్దెనిమిది నెలల్లో కానీ అది కట్టుకోగలిగితే మళ్ళీ ఫేజ్ టూ అని అందులో మళ్ళీ రెండు లక్షల వరకు మళ్ళీ లోన్ ఇస్తారు. ఇటువంటి స్కీమ్స్ ఎన్నో ఉంటాయి. పిఎంఎస్బివై అనేసి మనకు తెలుసు కదా, ఇరవై రూపాయలు కానీ మనం కానీ ఇన్సూరెన్స్ చేసుకుంటే రెండు లక్షల వరకు ఇన్సూరెన్స్ వస్తుంది. అలాగే పిఎంజేజేబీవై అని ఇంకోటి ఉంది, ప్రధానమంత్రి జీవన్ జ్యోతి బీమా యోజన. అది నాలుగు వందల ముప్పై ఆరు రూపాయలు కడితే మళ్ళీ రెండు లక్షల వరకు ఉంటుంది ఇన్సూరెన్స్. ఇటువంటి స్కీమ్స్ ఎన్నో ఉన్నాయి, గవర్నమెంట్ స్కీమ్స్. ఇవన్నీ కూడా మనందరికీ రావాలంటే, ముఖ్యంగా గ్రామస్తులందరికీ, మన గ్రామస్తులందరికీ రావాలంటే మీరు ఏదైతే అకౌంట్స్ ఓపెన్ చేస్తున్నామో ఆల్రెడీ పిఎంజేడివై అకౌంట్స్, వాటన్నిటికీ కేవైసీని మళ్ళీ రిజిస్టర్ చేసుకోవాలి. దానికి ఏంటంటే మీరు మీ ఆధార్ తీసుకొని, ఆధార్ కాపీ తీసుకునేసి, ఇక్కడ దగ్గర సిఎస్పి పాయింట్ ఉంది కదా, సిఎస్పి పాయింట్ ఎవరమ్మా?
రేణుక.
రేణుక, రేణుక, రేణుక.
రేణుకా గారు మీ అందరికీ తెలుసా? ఉందా సిఎస్పి పాయింట్ ఎక్కడ ఉంది అందరికీ తెలుసు కదా.
తెలుసు, తెలుసు. ఆ, తెలుసు.
అక్కడ మీరు కావాల్సిన బ్యాంకింగ్ సదుపాయాలన్నీ పొందొచ్చు. ముప్పై వేల వరకు డిపాజిట్లు, విత్డ్రాల్స్ అన్నీ ఉంటాయి. అలాగే కేవైసీ అప్డేట్. సో రేణుకా గారు మీకు సర్వీస్ చేస్తున్నారా?
బ్రహ్మాండంగా. బ్రహ్మాండంగా.
రేణుకా గారి దగ్గరికి సిఎస్పి పాయింట్కి వెళ్ళి మీరు చక్కగా మీ కేవైసీ అప్డేట్ చేసుకోవచ్చు. పొరపాటున ఒకవేళ కేవైసీ అప్డేట్ కాలేదనుకోండి, వాట్సాప్ బ్యాంకింగ్ నెంబర్ అని మా బ్యాంక్ స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియాని రిలీజ్ చేసింది. తొమ్మిది సున్నా రెండు రెండు ఆరు తొమ్మిది సున్నా రెండు రెండు ఆరు ఆ నంబరు ఆమె చెప్తుంది, అలాగే డిస్ప్లే కూడా చేసి ఉంటుంది అక్కడ. ఆ నంబర్ని వాట్సాప్లో సేవ్ చేసుకున్నా మీరు కేవైసీ అప్డేట్ చేసుకోవచ్చు. ఇలా అనేక రకాల సదుపాయాలు ఉన్నాయి. దయచేసి అందరికీ మా రిక్వెస్ట్ ఏంటంటే మీరు మీ కేవైసీని అప్డేట్ చేయించుకోండి. చేయించుకుంటేనే మిగతా ఏమైనా వస్తాయి. కానీ మళ్ళీ లోన్ ఇస్తారు మీకు.
మీ గ్రూప్లో ఉన్నా కూడా
మీరు కేవలం గ్రూప్లో ఉంటే, అదే కాకుండా స్వయం సిద్ధాకి మీరందరూ అర్హులు. కానీ ఈ పూర్తి వివరాలు తెలుసుకోవాలంటే మాత్రం మీరు బ్రాంచ్కి వెళ్ళాలి. ఓకేనా? స్వయం సిద్ధ. Many of the groups do not know that we have such kind of facility. Okay, so మన సంఘాల వాళ్ళందరూ కూడా స్వయం సిద్ధ ఎలిజిబిలిటీ ఉంది. ఓకేనా?
కార్డు ఇస్తారు పిఎం కేర్స్ కార్డు రాలేక వాళ్ళు
ఏం కార్డు అది?
ప్రధా ప్రధానమంత్రి పథకాల కార్డు.
అప్పుడు నూట యాభై రూపాయలు ఏమో కట్టుకుంటు సార్, అది రెండు లక్షలని.
కిసాన్ క్రెడిట్ కార్డా? వాళ్ళకి చెప్తాం, వాళ్ళతో మాట్లాడతాం.
సరే, ఎవరికైనా అటువంటి చిన్న చిన్న సమస్యలు ఉంటే మేము ఎక్కడే ఉంటాం కదా, మా టీం ఇక్కడే ఉంది. వాళ్ళ దగ్గర మీ సమస్యలు చెప్పండి, వాళ్ళు నోట్ చేసుకొని మీ సమస్యలను తీరుస్తారు.
हमारे अंदर में करीबन दो सौ पचास ब्रांचें हैं, पांच रीजन है।
సో సార్కి కంట్రోల్లో అంటే సార్ రెండు వందల యాభై మూడు బ్రాంచెస్, రెండు వందల యాభై బ్రాంచెస్ ఉన్నాయి, ఐదు రీజన్స్ ఉన్నాయి. ఇవన్నీ కూడా సార్ కంట్రోల్లో ఉంటాయి.
हेड ऑफिस हमारा नलगोंडा में है।
నల్గొండలో ఉంటుంది అడ్మినిస్ట్రేటివ్ ఆఫీసు, సార్ అక్కడ ఉంటారు నల్గొండ. అందరికి వినిపిస్తుంది కదండి?
सभी लोगों ने सभी बातें बोली है।
సో అందరూ అందరూ మా చెప్పారు, చెప్పాల్సిన విషయాలన్నీ చెప్పారు.
आज का जो सैचुरेशन कैंप है,
ఈరోజు ఈ కార్యక్రమం దీన్ని శాచురేషన్ క్యాంప్ అని అంటారు.
उसका मैं मुख्य उद्देश्य
దీనికి ప్రధాన కారణం
आपको P M J D Y account activate करना,
మీది ఏదైతే ఇందాక నేను చెప్పినట్టుగా ముద్ర సార్ పిఎంజేడివై అకౌంట్ ఉందో ఆ అకౌంట్ని మీరు యాక్టివేషన్ చేయించుకోవాలి.
नया P M J D Y account खोलना,
ఒకవేళ ఎవరికైనా కానీ అటువంటి అకౌంట్ ఇంతవరకు ఓపెన్ చేయకుండా ఉంటే దయచేసి అది ఓపెన్ చేయించుకోండి.
नया P M S B Y account खोलना,
పిఎంఎస్బివై అది ఇన్సూరెన్స్ చేయించుకోవడం,
P M S B Y account, P M J J Y account खोलना,
పిఎంజేజేబీవై ఇన్సూరెన్స్ నాలుగు వందల ముప్పై ఆరు రూపాయలు అది కూడా చేయించుకోండి.
डिजिटल फ्रॉड के बारे में बताना
నేను చెప్పలేదండి, డిజిటల్ ఫ్రాడ్స్ ఉన్నాయండి, జాగ్రత్త, వాటి బారిన పడొద్దు.
और हमारे पास में कस्टमर कस्टमर को सेटिस्फाई करने के लिए क्या कैसे करे उसके बारे में बताना।
ఇవి కాకుండా ఇంకా మేము మేము ఏ విధంగా మీ అందరికీ సహాయపడగలము, మా దగ్గర ఏమేమి స్కీమ్స్ ఉన్నాయి మీకు ఉపయోగపడేవి, వాటి గురించి మీకు చెప్పడం ప్రధాన ఉద్దేశం.
इस प्रोग्राम का इतना महत्व है,
ఈ ప్రోగ్రామ్కి ఎంతో ముఖ్యమైన ఇంపార్టెన్స్, వాల్యూ ఉంది.
वैल्यू बोलते हैं। लास्ट टाइम हम लोग ने चित्याल ग्राम, कौन सा ग्राम था, पेदापत्ती, पेदकापर्ती में हम लोगों ने किया था।
పెద పెదకాపర్తి చిట్యాల ఉంది కదండి దగ్గరలో, పెదకాపర్తి దగ్గర ఒక ప్రోగ్రామ్ మేము కండక్ట్ చేసాం ఇలాగే.
छह सौ से ऊपर लोग आए थे।
ఆరు వందల కంటే ఎక్కువ మంది వచ్చారు విలేజెస్ గ్రామస్తులందరూ.
हमारे एमडी सर ने उसमें पार्टिसिपेट किया
మన ఎండి సార్ అంటే ఆయన కూడా మన తెలుగువారే, ఆయన వచ్చి పార్టిసిపేట్ చేశారు ఆ ప్రోగ్రాంలో.
और प्रो, हाँ, प्रोग्राम बहुत सक्सेसफुल हुआ।
చాలా సక్సెస్ అయింది, పేపర్లో కూడా వచ్చింది. సార్ సంతోషించారు, జనాలు కూడా చాలా సంతోషించారు అంత దూరం నుంచి ఎండి గారు వచ్చారని.
हम लोगों ने करीबन एक सौ पचास के आसपास,
One fifty
एक सौ पचास के आसपास, अब बोलो, हम लोगों ने एक सौ पचास के आसपास अराउंड अप्रोक्सीमेटली एक सौ पचास हम लोग, हाँ, our people नहीं, हम हम लोगों ने एक सौ पचास के आसपास री केवाईसी किया।
one fifty people our people our people see మేము మా దగ్గర సి మేము ఆ రోజున ప్రోగ్రామ్ కండక్ట్ చేసాం కదండి సాచురేషన్ క్యాంప్ చిట్యాల దగ్గర పెద్ద కాపర్తిలో, దాదాపుగా నూట యాభై అకౌంట్ల వరకు మేము రీకేవైసీ అక్కడ చేసాం.
मेन उद्देश्य जो प्रोग्राम का है, बोलो,
ముఖ్యమైన కారణం ఆ ప్రోగ్రామ్ ఎందుకు మేము అలా కండక్ట్ చేసామంటే,
अगर सिस्टम सिस्टम के अनुसार आपका P M E J D Y account जो है,
మీకు ఏవైతే పిఎంజేడివై అకౌంట్స్ ఉన్నాయో అవి బ్యాంక్ ఏదైతే ఒక సిస్టమ్ ప్రకారం
अगर दो साल आपने ट्रांजैक्शन नहीं किया,
రెండు సంవత్సరాల పాటు ట్రాన్సాక్షన్ కానీ చేయకుండా ఉంటే రెండు సంవత్సరాల పాటు
अकाउंट इनऑपरेटिव हो जाएगा,
అకౌంట్ ఇనాపరేటివ్ అయిపోతుంది.
एक आप लेन देन नहीं कर सकोगे।
అప్పుడు మీరేంటంటే అందులో ఏం చేయలేరు, లావాదేవీలు ఏం చేయలేరు.
अगर दस हर अकाउंट का पीएमजेडीवाई दस साल में अकाउंट केवाईसी अपडेट करना है
యా ప్రతి పది సంవత్సరాలకు ఒకసారి మన అకౌంట్స్లో కేవైసీ అప్డేట్ చేయించుకోవాలి.
किया, और आपने अगर अकाउंट को एक्टिव नहीं किया,
మీరు కానీ ఒకవేళ కానీ మీరు కేవైసీ అప్డేట్ చేసుకోకపోయినా, అకౌంట్ని యాక్టివేట్ చేసుకోకపోయినా,
पैसा जो आपके अकाउंट में डायरेक्ट आता है, डीबीटी बोलता है, डीबीटी जो अकाउंट डायरेक्ट पैसा आता है वो बंद हो जाएगा, वो नहीं मिलेगा, वो नहीं निकाल पाओगे।
కరెక్ట్, మన అకౌంట్లకి ఏవైతే గవర్నమెంట్ నుంచి కానీ ఏదైనా స్కీమ్స్ నుంచి కానీ మనకు రావాల్సిన వచ్చిన అకౌంట్లో వచ్చినా అవి మీరు తీసుకోలేరు, అవి బంద్ అయిపోతాయి అకౌంట్స్.
आपका लेन देन जो अकाउंट में है, आपने सीएसपी में, ब्रांच में, जहां भी छोटा अकाउंट, पीएमजेडीवाई अकाउंट, जो भी अकाउंट खोला है, अगर आपने केवाईसी नहीं किया, उसको री केवाईसी बोलते हैं, नहीं किया, आप पैसे का लेन देन नहीं कर पाएंगे।
మనం ఓపెన్ చేసిన ఈ అకౌంట్స్ ఏవైతే ఉన్నాయో వీటితో పాటుగా ఇప్పుడు అనుకున్నాం కదండి పిఎంఎస్బిఐ, పిఎంజేజేవై ఇలాంటి ఏ స్కీమ్స్కి అయినా కానీ ప్రధాన ఆధారం కే ఆధారం కేవైసీ అప్డేట్ చేయించుకోవడం. అదే కానీ జరగకుండా ఉంటే మాత్రం ఖచ్చితంగా అకౌంట్ బంద్ అయిపోతే మీకు ఆ సదుపాయాలన్నీ దొరకవు.
उनको भी रिक्वेस्ट है,
యా యూత్కి కూడా మా రిక్వెస్ట్ అండి, మీకు కూడా మా రిక్వెస్ట్.
आपके पास आते हैं, फीडबैक लेना, क्यूआर कोड है, स्कैन कर दो, कोड स्कैन करा है, फीडबैक बहुत अर्जेंट है और आप लगा कर रखें कहीं पर, बोलो बोलो।
ఫీడ్బ్యాక్ మన దగ్గర ఉందమ్మా క్యూఆర్ కోడ్.
లేదనుకుంటాను. మేము ఏర్పాటు చేస్తాము.
Each and hundred सिर्फ काम का काम का देखो, ये ठीक है, काम का बात करो। हर जगह सी एस पी, कितना सी एस पी आपका?
Nine sir.
Nine C S P, nine C S P में आप क्यू आर कोड लगाओ and at the same time आप कॉन्टैक्ट सेंटर का नंबर लगाओ।
ఈ క్యాంపెయిన్ ఏంటంటే సాచురేషన్ క్యాంపెయిన్ అని మూడు నెలల పాటు కేంద్ర ప్రభుత్వము, రాష్ట్ర ప్రభుత్వము అందరూ కలిసి కండక్ట్ చేస్తున్నారు. ఫస్ట్ జూలై నుంచి జూలై, ఆగస్ట్, సెప్టెంబర్, ముప్పై సెప్టెంబర్ వరకు మూడు నెలల పాటు కండక్ట్ చేస్తున్నారు. సార్ చెప్పినట్లుగా ఈకేవైసీ చేయడం ఒకటి, కొత్తగా పిఎంజేడీవై ఖాతాలు తెరవడం ఒకటి, సురక్షా బీమా యోజన అని ఇప్పుడు సార్ చెప్పినట్లుగా ఇరవై రూపాయలు మనిషికి కడితే ఎవరు కట్టాలి? పద్దెనిమిది సంవత్సరాల నుంచి డెబ్బై సంవత్సరాలు ఉన్న వాళ్ళు ఎలిజిబుల్ అవుతారు. ఇరవై రూపాయలు సంవత్సరానికి అంటే రోజుకు ఎంత పడుతున్నది? ఐదు పైసలు. ఐదు పైసలు రోజుకు కట్టుకుంటే రెండు లక్షల రూపాయల ప్రమాద బీమా ఉన్నది. ప్రమాద బీమా ఎవరికి వర్తిస్తుంది? చనిపోయినా, లేకపోతే పూర్తిగా రెండు కాళ్ళు, రెండు చేతులు, రెండు కళ్ళు ఇట్లా అంగవైకల్యమైన రెండు లక్షలు వస్తాయి. లేదా ఒక కాలు, ఒక చెయ్యి, ఒక కన్ను ఇట్లా పోతే లక్ష రూపాయలు వస్తాయి. సో మనకి ఎంత ఐదు పైసలు అంటే ఏ లెక్కన వస్తాయి? సో ఇది ఒక స్కీము, పిఎంఎస్బివై సురక్షా బీమా యోజన. రెండవది పిఎం జేజేబీవై జీవన్ జ్యోతి బీమా యోజన. ఇది ఎంత? ఇది ఇది ఎవరికి వర్తిస్తుంది అంటే పద్దెనిమిది సంవత్సరాల నుంచి యాభై సంవత్సరాలు కొత్తగా జాయిన్ అయిన వాళ్ళకి, కొత్తగా జాయిన్ అయ్యే వాళ్ళు యాభై సంవత్సరాల వరకు జాయిన్ అవ్వచ్చు. ఆల్రెడీ జాయిన్ అయిన వాళ్ళు యాభై ఐదు యాభై ఐదు సంవత్సరాల వరకు కట్టుకోవచ్చు. ఇది ఎంత? ఇది ఎంత అంటే నాలుగు వందల ముప్పై ఆరు రూపాయలు. ఇది రోజుకి ఎంత పడుతుంది? రూపాయి సారన, రూపాయి పావలా. మీరు ఇక్కడ ఈ ఊర్లో ఎన్ని చాయ్ దుకాణాలు ఉన్నాయి చెప్పండి? ఉన్నాయా?
ఒకటే ఒకటే ఒకటే.
ఒకటి పోతారా అందరు? పోరా? ఎవరు పోరా?
కొంతమంది పోతారు, కొంతమంది పోతారు. ఎవరింట్లో వాళ్ళు టీ తాగుతారు.
టీ తాగుతారా? సరే సరే, దావత్కి పోయిండ్రు అనుకోండి, ఎంత ఖర్చు పెడతారు ఒక దావత్కి? పెడతారు కదా, వెయ్యి వెయ్యి వేస్తాడా అట్లా. సో ఈ ఇది రూపాయి పావలా, ఇది ఒక ఐదు పైసలు, రూపాయి ముప్పై ముప్పై పైసలు, ఈ రెండు స్కీములు.
రోజు రూపాయి పావులు
అట్లనే రీజనల్ మేనేజర్ గారు ఇంకొకటి కూడా చెప్పింది, రెండు వందలు కట్టుకుంటే నాలుగు లక్ష నాలుగు లక్షల
నాలుగు ప్రమా నాలుగు
ప్రమాద బీమా, రెండు వందలు పై కింద ప్రమా పర్సనల్ యాక్సిడెంట్ ఇన్సూరెన్స్ రెండు వందల రూపాయలు సంవత్సరానికి కట్టుకుంటే నాలుగు లక్షలు ఇన్సూరెన్స్ వస్తుంది.
నాలుగు.
ఇప్పుడు రెండు వందలు ఈ నాలుగు వందల ముప్పై ఆరు ఇరవై రూపాయలు మొత్తం కలిపి ఆరు వందల యాభై రూపాయలు అవుతున్నది సంవత్సరానికి.
సంవత్సరానికి.
రెండు రూపాయలు కూడా కావట్లేదు. మొత్తం ఎనిమిది లక్షల రూపాయలు ఇన్సూరెన్స్ కవర్ అవుతుంది. ఇందాక నేను చెప్పిన నాలుగు వందల ముప్పై ఆరు రూపాయలది ప్రమాద బీమా కావచ్చు, లేదా ఏదైనా కారణంతో చనిపోయినా, ఇది చనిపోతేనే వస్తుంది ఏదైనా కారణంతో. ఎందుకంటే ఇప్పుడు రేపు అనేది మనకు తెలియదు, ఏమవుతుందో అన్నది మనం గ్యారంటీ ఇచ్చుకోలేము. సో అందుకని ఈ స్కీములన్నీ సద్వినియోగం చేసుకోవాలి.
Thirteen నాలెడ్జ్ మాకు థర్టీ థౌసండ్.
అంటే మీకు ఇన్కమ్ పెరగచ్చు. మేము అందరిని పిలుస్తాం, మన ఆర్బీఐ పిలిచి ఎక్స్ప్లెయిన్ చేస్తాము. అలా చేసుకుంటే ట్రాన్సాక్షన్ మీకు ఎక్కువ అవుతుంది. మేము హెల్ప్ చేస్తాం.
మీకు ఇంట్లో కూర్చొని ఒక శాలరీ మీద వస్తుంది. ముప్పై వేలు అంటే తక్కువ ఏం కాదు. మనం ఇప్పుడు
ఇప్పుడు ఏంటంటే అసలు బ్యాంక్లో ఏం సదుపాయాలు ఉన్నాయి, ఏం మన కస్టమర్స్ ఇవ్వచ్చు అనే విషయంలో అప్డేటెడ్ ఉన్నాం అనుకో, ఈజీ అవుతుంది.